హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, ఒక విషాదకరమైన న్యూస్ ఒకటి. తిరుమలలో నందకం అతిథి గృహంలో దంపతుల ఆత్మహత్య. చీరతో ఫ్యాన్కు ఉరివేసుకున్న శ్రీనివాసులు నాయుడు, అరుణ మృతదేహాలను పోస్టుమార్టం కోసం తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించిన పోలీసులు. ఎంత కష్టం వచ్చిందో ఏమో తెలియదు. ఆపద మొక్కులవాడు కొలువు తీరిన తిరుమల కొండపై దంపతులు బలవన్మరణానికి పాల్పడిన ఘటన చాలా కలకలం సృష్టించింది. తిరుమలలోని నందకం అతిథి గృహంలో దంపతులు ఆత్మహత్య చేసుకున్నారు. గెస్ట్ హౌస్లోని రూమ్ నెంబర్ 203లో తిరుపతి అబ్బన్న కాలనీకి చెందిన భర్త శ్రీనివాసులు నాయుడు, భార్య అరుణ చీరతో ఫ్యాన్కు ఉరివేసుకున్నారట వీళ్ళిద్దరూ. ఈ దంపతులు నిన్న ఉదయం రూమ్ తీసుకున్నారు. అయితే వారు రూమ్ నుంచి బయటకు రాకపోవడంతో టీడీపీ సిబ్బందికి అనుమానం వచ్చి కిటికీలు తెరిచి చూశారు. దాంతో వారు ఫ్యాన్కు వేలాడుతూ కనిపించారు. దాంతో వెంటనే పోలీసులకు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. పోలీసులు వచ్చి మృతదేహాలను పోస్టుమార్టం కోసం తిరుపతి రూయా ఆసుపత్రికి తరలించారు. కాగా శ్రీనివాసులు పాపం ఆ భగవంతుడి పేరే పెట్టుకున్నాడు. శ్రీనివాసులు దంపతుల ఆత్మహత్య గల కారణాలు తెలియాల్సి ఉంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నిజంగా ఎంత కష్టం వచ్చింది పాపం ఆ దంపతులకి. బ్యాడ్.